Kalyandurg ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు స్వగృహం అనంతపురం నగరంలో ఉన్న నివాసానికి రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ విచ్చేశారు. అమిలినేని సురేంద్రబాబు కూతురు చరిత, ముత్తినేని రాజగోపాల్ కుమారుడు రాహుల్ ఆదిత్య వివాహానికి శుభాకాంక్షలు తెలిపేందుకు వారి స్వగృహానికి నేడు స్వయంగా విచ్చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ను మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి స్వగృహానికి ఆహ్వానించారు. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు వారి వేంకులు ముత్తినేని రాజగోపాల్, ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి అల్లులు దేవినేని ధర్మతేజ మరియు అవినాష్ గారు అందరూ కూడా ఈ సందర్భంగా అనంతపురం నగరంలో వారి స్వగృహానికి విచ్చేసిన సందర్భంగా గవర్నర్ నజీర్ను మర్యాదపూర్వకంగా వారి స్వగృహానికి ఆహ్వానించారు. నిన్నటి రోజున అనంతపురం నగరంలో అమిలినేని సురేంద్రబాబు గారి కూతురు, ముత్తినేని రాజగోపాల్ గారి కుమారుడు వివాహ వేడుక ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో మంది అతిరథ మహారథులు విచ్చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు స్వగృహానికి విచ్చేస్తుండటంతో పటిష్ట భద్రతను కూడా పోలీసు వారు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నూతన వధూవరులు చరిత వెడ్స్ రాహుల్ ఆదిత్య గారికి వివాహ శుభాకాంక్షలను కూడా తెలియజేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతోమంది ప్రముఖులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి కూతురు చరిత వెడ్స్ రాహుల్ ఆదిత్య వివాహ కార్యక్రమ మహోత్సవానికి విచ్చేశారు. కేంద్ర మంత్రులు మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఎమ్మెల్యేలు వివాహ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గ సమాచార బుల్లెట్ న్యూస్లో ఈ వివాహ కార్యక్రమాన్ని కూడా అత్యధిక వీక్షకులు వీక్షించిన విషయాన్ని కూడా మనం ఇప్పటికే తెలియజేశాం.
Sir, ready sir? Okay sir, thank you sir.